హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my YouTube channel Annapoorna's Kitchen. So ఈ రోజు అయితే నేను ఆల్రెడీ మీకు ఒకసారి చెప్పాను కదా, గుత్తి వంకాయ పులుసు కాకుండా నేను కర్రీ చేస్తాను అని చెప్పి. సో ఇది ఆ కర్రీ రెసిపీ అనమాట. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఉల్లిపాయలు, టమాటాలు, పల్లీలు, వేయించిన పల్లీలు, ఉప్పు, కారం, పసుపు అండ్ కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. నేను జీలకర్ర మిస్ అయింది ఇక్కడ. మొత్తం వేసేసి మిక్సీ మిక్సీ పట్టేసుకొని పేస్ట్ పక్కన పెట్టుకోండి. ఈ డిష్ అయితే నేను నాకు నేర్పించిన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డెడికేట్ చేస్తున్నాను. సో ఒక బాండి తీసుకొని ఒక మూడు పచ్చిమిర్చి వేసి అవి వేగిన తర్వాత గుత్తి వంకాయలు నాలుగు పక్షాలుగా కట్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈ వంకాయల్లో పెట్టి స్టఫ్ చేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మిగిలిన పేస్ట్ని కూడా వేసేసి ఫ్రై చేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని అది మొత్తం దగ్గరకు అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలన్నమాట. త్రీ స్టెప్స్లో ఈజీగా రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది బగారా రైస్లోకి కానీ అండ్ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. వైట్ రైస్లో కంటే బగారా వాటిలోకే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అనేది, ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇగ్నోర్ my voice guys, నాకు కొంచెం జలుబు చేసింది, దగ్గు జలుబు చేసి నా వాయిస్ కొంచెం బాగోలేదు, ఇగ్నోర్ చేయండి. So let me know in the comment sections మీకు ఇంకేం డిషెస్ కావాలనేది. Please do like, share and subscribe to my channel Annapoorna's Kitchen. Bye bye.